హాయ్ అండి, ఇవాళ మన రెసిపీ వచ్చి carrot fry అండ్ aku kura thalimpu. రెండు ఈజీ రెసిపీసే. ముందుగా మనము aku kura thalimpu చేసుకున్న తర్వాత క్యారెట్ ఫ్రైని స్టార్ట్ చేద్దాము. ముందుగా బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ 2 or 3 table spoon సరిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ ఆకుకూరలోనే వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి కొద్దిగా ఆయిల్ అయినా సరిపోతుంది. ముందుగా కొద్దిగా ఆవాలు, కొన్ని ఎర్రగడ్డలు, కొద్దిగా కరివేపాకు వేసుకొని కొంచెం కలర్ చేంజ్, ఆనియన్ కలర్ change అయ్యేంత వరకు వేపుకోవాలి. వేపిన తర్వాత ఒక చిటికెడు పసుపు మంచిగా వేయించుకోవాలి. ఎందుకంటే పసుపు వాసన అంటే సరిగ్గా వేయకపోతే పసుపు వాసన ఎక్కువ వస్తుంది. సో ఇది వేయించిన తర్వాత నేను ముందుగానే ఆకుకూరని కట్ చేసి పెట్టుకున్నాను. దాన్ని 2 టైమ్స్ వాష్ చేసుకున్నాను. ఎందుకంటే ఆకుకూరకి మనము మందులు కొట్టుంటారు కదా, అందుకు. తర్వాత ఆకుకూరలో కొద్దిగా మట్టి ఉంటుంది కదా, అదంతా నీట్గా పోవాలంటే 2 టైమ్స్ కడిగితే సరిపోతుంది. చూడండి, ఆకుకూర చూసేటప్పుడు చాలా కనపడుతుంది, కానీ ఓన్లీ 2 మెంబర్స్కి సరిపోతుంది ఈ ఆకుకూర. ఆకుకూర తినడం వల్ల చాలా ఉపయోగాలే ఉంటాయి మనకి. ఇక్కడ టౌన్లలో ఆకుకూర చాలా కాస్ట్, కానీ పల్లెలో బాగానే దొరుకుతుంది ఫ్రెష్గా. ఈ ఆకుకూర ఫ్రై చేయడానికి చాలా టైం ఏం పట్టదండి, ఒక 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. నేను అది సైడ్ పెట్టుకొని ఇప్పుడు ఇంకా carrot fry కూడా స్టార్ట్ చేస్తున్నాను. దీనికి కూడా అంతే, ఆయిల్ ఏం ఎక్కువేం అవసరం లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ క్యారెట్ని కుక్కర్లో 2 విజిల్స్ ఇప్పించాను. అందులో అట్లనే కొద్దిగా సాల్ట్ కూడా వేసినాను. క్యారెట్ ఫ్రైకి ముందుగా కొద్దిగా ఆవాలు, ఆనియన్, కరివేపాకు వేసుకొని బాగా వేయించుకున్నాను. ఇది కూడా అంతే, కొద్దిగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక చిటికెడు పసుపు వేసి బాగా వేయించుకోవాలి. నేను ఆల్రెడీ క్యారెట్ ఉడికించి పెట్టుకున్నాను కాబట్టి పెద్ద టైం ఏం పట్టదు ఈ ప్రాసెస్ చేయడానికి. ఇది కూడా అంతే, మ్యాక్స్ 15 to 20 మినిట్స్లో అయిపోతుంది. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత మనం ఇందులోకి క్యారెట్ని ట్రాన్స్ఫర్ చేసుకుంటే సరిపోతుంది. అలానే అప్పుడప్పుడు ఆ కూర కూడా చెక్ చేసుకోవాలి, ఎందుకంటే మరి మాడిపోతుంది కాబట్టి. మనము కుక్కర్లో విజిల్స్ ఇచ్చినప్పుడు 2 విజిల్స్ అయిన తర్వాత గ్యాస్ని ఎత్తేస్తే సరిపోతుంది. లేదు 3 విజిల్స్ అలా గ్యాస్ని అట్లనే ఉంచినారనుకోండి, ఆ క్యారెట్ పీసెస్ అంతా చాలా మెత్తగా అయిపోతాయి. ఇట్లా మనకి పీస్ పీసెస్గా కనిపించవు. 2 విజిల్స్ సరిపోతుందండి. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. మనం అదే ఆయిల్లో మనం వేయించినాం అనుకో, అది చాలా టైం టేకెన్ ప్రాసెస్. సో అందుకే మేమైతే ఇలానే చేస్తాము, కుక్కర్లో విజిల్స్ ఇప్పించి.
నేను దీంట్లోకి క్యారెట్ ఫ్రైలోకి అండ్ ఆకుకూర ఫ్రైలోకి ఇంకా సాల్ట్, ఉప్పు, సాల్ట్ తర్వాత కారం పొడి ఏమి వేయట్లేదండి. ఎందుకంటే నేను ఆల్రెడీ కారం పొడి చేసి పెట్టుకున్నాను, శనగిత్తనాల పొడి. సో రెండిట్లోకి అదే వేసి కలుపుకుంటే సరిపోతుంది. అందులోనే కారం ఉప్పు రెండు ఉంటాయి. ఆల్మోస్ట్ ఆకుకూర కూడా అయిపోయింది. చూడండి ఎంత కొంచెం అయింది ఆకుకూర. ఈ ఆకుకూర అండ్ carrot ఫ్రై చపాతీలోకి చాలా బాగుంటుంది. ఆకుకూర అండ్ క్యారెట్ వల్ల చాలా బెనిఫిట్సే ఉంటాయి. ఒక 2 స్పూన్లు కారం పొడి వేసుకుంటానండి, 2 స్పూన్లు సరిపోతుంది. మంచిగా కలుపుకుంటే carrot ఫ్రై అయిపోయినట్టే. ఇంకా దీన్ని ఇంకా తీసి పక్కన పెట్టి ఇంకా ఆకుకూర ఫ్రైలోకి కూడా కొంచెం కారం పొడి వేసి కలిపేస్తే సరిపోతుంది. రెండు అయిపోయినట్టే. ఇంకా ఆల్మోస్ట్ ఆల్రెడీ నేను చపాతీకి డవ్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. ఇంకా చపాతీ కాల్చి ఇంకా తినడమేనండి ఈరోజు. carrot ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంకా ఆకుకూర ఫ్రైలోకి కొద్దిగా పొడేసి కలిపేస్తే ఆకుకూర ఫ్రై కూడా కంప్లీట్ అయినట్టే. చూడండి ఎంత కొంచెం ఉంది. అప్పుడు చూసినప్పుడు మొత్తం బౌల్ నిండా ఉండే, ఇప్పుడు చూస్తే ఒక పక్కకి వెళ్ళిపోయింది. ఇందులో కూడా 2 టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. అంటే మన టేస్ట్కి తగ్గట్టు మనము ఎంత పొడి కావాలో అంత అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మీకు కావాలంటే నేను ఈ కారం శనగిత్తనాల పొడి అండ్ కొబ్బరి పొడి రెండు ఒక వీడియో చేసి పెడతాను. రెండు చాలా బాగుంటాయి. కారం పొడి ఎక్కువగా తింటారు ఆంధ్ర సైడు, కొద్దిమంది కొబ్బరి పొడి కూడా తింటారు. అవి రెండు కూడా నేను వీడియో తీసి పెడతానులే అండి. ఇదండి ఈరోజు మా బ్రేక్ఫాస్ట్కి 2 ఫ్రై.